సార్ నా పేరు రాజు, కుప్రియాల్ మాది. నేను ఎకరంన్నరల టమాటా వేయడం జరిగింది. నాకు క్రాప్ గిట్ల అంతా మంచిగానే వచ్చింది, కానీ అనుకున్నంత రాకపోయేసరికి ఏదో పొరపాటు ఉందని చెప్పి నేను ఏరిస్ వాళ్ళని కలవడం జరిగింది. వాళ్ళ మా చేనులోకి వచ్చి చెట్టును చూసి సిఫార్సు చేసారు. డ్రిప్లో అగ్రోమిన్ మ్యాక్స్ ఆక్వాకాల్ ఇచ్చిన అప్పటి నుంచి చెట్టు కొంచెం గ్రోత్ వచ్చింది. మళ్ళీ మూడు రోజులకు ఒకసారి షెడ్యూల్ ఇవ్వమన్నారు. పరాక్రమ్ పెట్టిర్రు. పరాక్రమ్ స్కోర్ కలిపి కొడితే మనకు కాయ సైజ్ వచ్చింది. నేను ఇప్పటికీ ఒక ఏడు వందల బాక్సులు తెంపిన, ఏడు వందల బాక్సులు తెంపినా కానీ ఇది ఇప్పుడు వచ్చేటంతా ఇంతకు ముందు రాలేదు. ఇంతకు ముందు కొంచెం కాయ డల్ ఉండే. ఈ ఏరిస్ కంపెనీ వాడి నుంచి గ్రీన్గా అయింది, కాయ మంచిగా వస్తుంది. మార్కెట్లో కూడా మనది పోగానే పోతుంది. అంత బాగుంది సార్.
ఓకే, మీకైతే సంతోషంగా ఉంది.
మాకు చాలా సంతోషంగా ఉంది.
ఎవరన్నా రైతులు అడుగుతున్నారా సార్ ఇప్పుడు మీది?
చాలామంది ఇప్పుడు మార్కెట్లోనే పరేషాన్ అవుతారు సార్. నేను పద్నా పదమూడు పద్నాలుగు కట్టింగులు చేస్తే కాయ సైజ్ ఎందుకు తగ్ తగ్గుతలేదని అడుగుతుర్రు. ఇక టమాటాలు ఎక్స్పర్ట్స్ కూడా అడుగుతుర్రు. అంటే నేను ఇంతకుముందు నేను టమాటా వేసినా కానీ ఎప్పుడు కూడా కాయ సైజ్ తగ్గుతూ వస్తుండే, ఇప్పుడు ఏం తగ్గుతలేదు. యాభై రెండు ముప్పై నాలుగు కానీ నేను బాగానే ఇస్తున్నా సార్. మీరు ఏ షెడ్యూల్ పెడుతుర్రో త్రీ డేస్కి ఒకసారి నాకు విజిట్ చేయడం కానీ అదంతా చాలా బాగుంది సార్. నాకైతే ఇప్పుడు నేను చెప్పడం కాదు కానీ మీరు చూస్తారు.